మహర్షి సినిమా శ్లోక ఫస్ట్ లుక్. ప్రముఖ రచయిత, దర్శకుడు జనార్ధనమహర్షి స్వీయ దర్శకత్వంలో సర్వేజన సుఖినోభవంతు ఫిలిమ్స్ పతాకంపై జనార్ధనమహర్షి కుమార్తెలు శ్రావణి, శర్వాణిలు నిర్మాతలుగా తెరకెక్కుతున్న సంస్కృత చిత్రం శ్లోక. హీరోయిన్ రాగిణి ద్వివేది ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రమిది. రుద్రభూమి శ్మశానంలోకి వెళ్లి ప్రకృతి ఆకృతితో మాట్లాడుతూ ఉండే ప్రత్యేకమైన యువతి పాత్రలో శ్లోక చిత్రంలో కనిపించనున్నారు రాగిణి. సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మా చిత్రాన్ని సంస్కృత టీచర్స్కి అంకితమిస్తున్నాం అన్నారు చిత్ర దర్శకులు మహర్షి. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు జనార్ధనమహర్షి మాట్లాడుతూ, ఇప్పటివరకు సినిమాలోని కీలకమైన రుద్రభూమి సన్నివేశాలను బెంగుళూరు, మైసూర్లో జరిగిన షెడ్యూల్స్లో తెరకెక్కించాం. రాగిణితో పాటు కీలకమైన అనేక సన్నివేశాలను దేశంలోనే పురాతనమైన అనేక శ్మశానాలలో ఎన్నో వ్యయప్రయాసల కోర్చి షూటింగ్ చేయటం జరిగింది. ఈ శ్మశానాల ప్రత్యేకత ఏంటో సినిమా చూస్తేనే తెలుస్తుంది. సంస్కృతంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని అనేక భారతీయ భాషల్లో డబ్బింగ్ చేయటం జరుగుతుంది. సంస్కృత చిత్ర యూనిట్ వారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.